Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా వంట రాని వాళ్ళైనా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చక్రాలని ఈ వీడియోలో అయితే చేయించబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇందులో నేను ఎలాంటి వెన్నపూస కానీ నెయ్యిని కానీ డాల్డాని కానీ ఏమి యూజ్ చేయట్లేదండి. ఏమి యూజ్ చేయకుండానే క్రిస్పీగా క్రంచీగా బొరుగ్గా వచ్చేలాగా గుల్లగుల్లగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి నేను 2 కప్స్ శనగపిండిని తీసుకున్నానండి. నెక్స్ట్ 2 కప్స్ రైస్ ఫ్లోర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వాము తీసుకుంటున్నానండి. చాలామంది వాముని డైరెక్ట్గా వేసేస్తారు. అలా వేసేస్తే కనుక మనం chakralu ఒత్తుకునేటప్పుడు అడ్డుపడుతుందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వాము, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఇలాగ మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఇలాగ ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము శనగపిండి వరిపిండి వేసుకున్నాం కదా ఒక బౌల్లోకి, ఆ బౌల్లోకి అయితే ఈ వాము పొడిని కూడా వేసుకొని మీ టేస్ట్కి సరిపోయినంత కారం అయితే వేసుకోండి. నేను 2.5 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నాక ఫస్ట్ వాటర్ పోసేసుకుండా మనము కారము, ఉప్పు, వాము పొడి అంతా బాగా పిండిలో కలిసిపోయేలాగా బాగా చేతితో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు ముందుగానే వాటర్ పోసేసి మిక్స్ చేస్తే కనుక మనకి గడ్డలు గడ్డలుగా ఎక్కడంటే అక్కడ పిండిలో కారము వాము పొడి అనేది ఎక్కడంటే అక్కడ ఉండేస్తుంది. ఇలాగా మొత్తం బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని కాచి చల్లారి పెట్టుకున్న గోరువెచ్చగా ఉన్న వేడి నీళ్ళతో పోసుకొని కలుపుకోండి. chakralu అనేవి బాగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇలాగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు ఒకేసారి వాటర్ని పోసేస్తే కనుక పిండి అనేది లూజ్ అయిపోతుంది. ఒకవేళ లూజ్ అయిపోతే కనుక కొంచెం వరిపిండిని యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఇట్లాగా కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. అప్పుడే మనం chakralu ఒత్తుకోవడానికి ఈజీగా వస్తుంది. చూడండి, నేను ఈ సైజులో సన్నగా కాదు మరీ లావుగా కాదు, మీడియంగా ఉండే షేప్ని అయితే తీసుకున్నానండి. చక్రాల గిద్దెలు ఉంటాయి కదా మన ఇంట్లో, ఆ గిద్దెలతో అయితే చేస్తున్నాను. కొంతమంది మిషన్లు ఉంటాయి కదా, మిషన్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అయితే ఆ చక్రాల గిద్దెకి అప్లై చేసేసుకోవాలండి. ఇలాగా అప్లై చేసేసుకున్నాక మీకు చక్రాల గిద్ద ఏ సైజులో అయితే తీసుకున్నారో ఆ సైజులో కొంచెం వాటర్ని మిక్స్ చేసేసుకొని ఇలాగా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కొంచెం కొంచెం పెట్టుకోండి. ఒకేసారి ఎక్కువ పెట్టేస్తే కనుక మీకు ఒత్తుకోవడానికి ఇబ్బంది అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పెట్టేసుకొని ఇలాగ ఆయిల్ కాగిందో లేదో చూసుకొని ఒక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము చక్రాల గిద్దలతో చక్రాలను అయితే రౌండ్గా అయితే ఒత్తుకోవాలండి. చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా నేనైతే ఒత్తేసుకున్నాను. మీరు కూడా ఇలానే ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్ chakralu చేసుకోవటం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకుంటేనే chakralu అనేవి క్రంచీగా వస్తాయండి. చాలామంది హై ఫ్లేమ్లో పెట్టేసి చక్రాలను చేస్తారు. అవి లోపల పిండి పిండిగా పైన కలర్గా వచ్చేసి chakralu అనేవి క్రిస్పీగా అవ్వవండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటేనే chakralu అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. నేను చెప్పిన విధంగా మిగతా పిండి ముద్దల్ని కూడా ఇలానే అన్నిటినీ చక్రాలుగా ఒత్తేసుకొని వీడియోలో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలానే అన్నిటినీ తయారు చేసుకొని పెట్టుకోండి. ఈవినింగు పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు, స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ అడిగినప్పుడు కూడా ఇలాగా కొంచెం పిండిని మిక్స్ చేసేసుకొని వెంటనే చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్గా చూపించాను, చూసారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఈ వీడియోలో నేను ఎలాంటి డాల్డా కానీ నెయ్యిని కానీ వెన్నపూసను కానీ యూజ్ చేయలేదు, కానీ నాకు క్రిస్పీగా గుల్లగా అయితే వచ్చాయి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.